హాయ్ అండి, నమస్తే. నేను మీ వెల్నెస్ కోచ్ మౌనిక. మీ అందరికీ ఒక ఇన్విటేషన్ అందచేయాలి అని మీ ముందుకు ఇలా వచ్చాను. ఫిబ్రవరి 19 బుధవారం పొద్దున్నే 8 గంటల నుంచి 10 గంటల వరకు మా వెల్నెస్ క్లబ్ ఓపెనింగ్ ఉంది. సో మీరు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కూడా తప్పకుండా విచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున 8 నుంచి 10 గంటల వరకు క్లబ్ రన్ అవుతుంది. మీకు కుదిరిన ఒక అర్ధ గంట మీ ప్రెజెన్స్ ని మాకు అందచేయాలని కోరుకుంటున్నాను. మీరు ఫ్రీగా బాడీ అనాలిసిస్ చేసుకోవచ్చు, మా వెల్నెస్ క్లబ్ స్ట్రక్చర్ ని తెలుసుకోవచ్చు, ఒక గొప్ప న్యూట్రిషన్ ని టేస్ట్ చేయొచ్చు. కాంప్లిమెంటరీగా 2 డేస్ బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేయటం అనేది జరుగుతుంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ గా మీ బాడీ పారామీటర్స్ ని తెలుసుకోవచ్చు. వెయిట్, రక్తంలో ఉన్న కొవ్వు శాతాన్ని, పొట్టలో ఉన్న కొవ్వు శాతాన్ని, లేదు చర్మం కింద ఉన్న కొవ్వు శాతాన్ని, కండ శాతాన్ని తెలుసుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీ ఆర్గాన్స్ ఏజ్. సో వీటన్నిటిని కూడా 9 పారామీటర్స్ ని మీరు ఫ్రీగా అనాలిసిస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 2 డేస్ పాటు కాంప్లిమెంటరీ న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ ని మీరు హ్యాపీగా పొందవచ్చు. సో దీనికోసం మీ అందరూ కూడా డెఫినెట్ గా 19వ తేదీ మా వెల్నెస్ క్లబ్ ని విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు జనరల్ గా ఒక హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలనుకున్నా, లేదు వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కానీ వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవాలి అనుకున్నా, లేదు అంటే మరీ ముఖ్యంగా మందు లేని జీవితాన్ని గడపడానికి, అంటే BP, sugar, thyroid, heart issues కానివ్వండి, లేడీస్ ఇష్యూస్, పీసీఓడి, పీసీఓఎస్ లాంటివి, చిల్డ్రన్ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, హెడ్ ఏక్స్, అలసిపోతున్నాము, వెయిట్ లాస్ అవ్వాలి, ఇలా రకరకాల వాటి కోసం మనం మందులు వాడుతూ ఉంటాము ప్రతిరోజు జీవితంలో. సో మందుల నుంచి ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. జనరల్ గా ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే మందులే ఆహారం లాగా గడుపుతున్నారు ఇప్పుడు చాలా మంది. బట్ అలా కాకుండా ఆహారమే మందులాగా పనిచేసే న్యూట్రిషన్ ని మీరు 19వ తేదీ టేస్టీ న్యూట్రిషన్ ని టేస్ట్ చేయొచ్చు. కాంప్లిమెంటరీగా 2 డేస్ కాంప్లిమెంటరీగా మీరు బ్రేక్ఫాస్ట్ ని పొందొచ్చు. దాంతో పాటు బాడీ అనాలిసిస్ చేసుకోవచ్చు. మీరు వస్తూ మీతో పాటు మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరినైనా సరే ఇన్వైట్ చేయొచ్చు. వాళ్ళందరికీ కూడా బాడీ అనాలిసిస్ ఫ్రీగా చేయటం జరుగుతుంది. 2 day complimentary breakfast provide చేయటం జరుగుతుంది. సో అందరూ కూడా మిస్ చేయకుండా ఒకసారి విజిట్ చేసి క్లబ్ ఎలా ఉంది, ఏంటి అంబియన్స్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరు చూసి అసలు క్లబ్ స్ట్రక్చర్ ఏంటి అనేది, వెల్నెస్ స్ట్రక్చర్ ఏంటి అని మీరు తెలుసుకొని బాడీ అనాలిసిస్ చేసుకుని 2 డేస్ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ పొందాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను. మీ అందరి ప్రెజెన్స్ మాకు చాలా ఇంపార్టెంట్. సో తప్పకుండా మీ అందరి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాము. 19వ తేదీ బుధవారం పొద్దున 8 గంటల నుంచి 10 గంటల వరకు క్లబ్ రన్ అవుతుంది. తప్పకుండా మీ అందరూ రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ వస్తారని. మీ బ్లెస్సింగ్స్ కూడా మాకు important. So see you all at Buzz Wellness Club 19th February morning 8 to 10 o'clock. Bye.